విశాఖ మధురవాడలోని ఓ IT సంస్థ నిరుద్యోగుల నుంచి రెండు కోట్లు వసూలు చేసి బోర్డు తిప్పేసింది. Madhurawada I T S E Z hill number రెండులో ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన Axalt అనే IT company ప్రారంభమైంది. సంస్థలో సుమారు మూడు వందల మంది ఉద్యోగులు ఒక్కొక్కరు అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు Axalt ప్రతినిధులకు చెల్లించారు. ఐదు నెలల నుంచి ఇప్పటి వరకు జీతాలివ్వలేదు. సంస్థ యజమాని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కనిపించడం లేదు. బాధితులు పీఎం పాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు. విశాఖ మధురవాడలోని ఓ IT సంస్థ నిరుద్యోగుల నుంచి రెండు కోట్లు వసూలు చేసి బోర్డు తిప్పేసింది. Madhurawada I T S E Z hill number రెండులో ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన Axalt అనే IT company ప్రారంభమైంది. సంస్థలో సుమారు మూడు వందల మంది ఉద్యోగులు ఒక్కొక్కరు అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు Axalt ప్రతినిధులకు చెల్లించారు. ఐదు నెలల నుంచి ఇప్పటి వరకు జీతాలివ్వలేదు. సంస్థ యజమాని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కనిపించడం లేదు. బాధితులు పీఎం పాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు.